హలో అండి, welcome to Mee Radha channel. Last వీడియోకి కంటిన్యూషన్ వీడియో ఇది. అండ్ ఈ వీడియో తప్పకుండా చూడండి, మిస్ అవ్వకుండా. We got scammed in Visakhapatnam. అదే ఈ వీడియోలో అయితే మీకు చెప్పేస్తాను. నెక్స్ట్ టైం మీరు విశాఖపట్నం వస్తే ఈ స్కామ్ నుండి తప్పించుకోండి. రూమ్ కి వచ్చాకైతే కాసేపు రెస్ట్ తీసుకున్నా. నెక్స్ట్ డే ఇంకా లేచి ఫ్రెష్ అయ్యే లోపు సంతు అయితే ఫుడ్ తీసుకొచ్చారు. చికెన్ రోల్ ఒకటి అండ్ బిర్యానీ అయితే తీసుకొచ్చారు. మంచిగా తినేసి నెక్స్ట్ రెడీ అయిపోయి ఇంకా బీచ్కి వెళ్దాం అని చెప్పేసి అయితే ప్లాన్ వేసుకున్నాం. చికెన్ రోల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది టేస్ట్. నేను తినడమే కాదు, సంతుకు కూడా తినిపించేసానులేండి.
क्या खा रही हो कन्नम्मा? ए।
చాలా సంతోషం. నాకు ఆకలిగా లేదు.
Thank you.
Chicken roll తినేసాక ఇంకా బిర్యానీ తిన్నాము. దీని కాస్ట్ వచ్చేసి 100 రూపీస్.
झांसी, तुमको शीशा में रिकॉर्ड कर रहा हूँ। गंदा है बट शीशा, बट it's okay. नहीं।
ఇప్పుడు నేను చెప్పే విషయానికి సమాజం నన్ను యాక్సెప్ట్ చేస్తుందో లేదో నాకు తెలీదు. ఇప్పటి వరకు నార్మల్గా అందరూ అంటారు కదా, హైదరాబాద్ బిర్యానీ the best అని చెప్పేసి. బట్ నాకు ఎందుకో ఇప్పుడు దాకా తిన్న అన్ని బిర్యానీస్లో వైజాగ్లో తిన్న బిర్యానీ అయితే నాకు చాలా బాగా నచ్చింది, సంతుక్ కూడా.
अरे नहीं, याद है मेरे को, यहाँ से राइट लेने का है।
इधर तो मैं काट के
चलो। डाल दो। बहुत सही बेटा, you are my real बेटा, you are my everything, my driver, my cook, my dish washer, washing machine, सब हो तुम मेरा। Thank you. अभी बीच आएगा, मेरा दिल का धड़कन तेज हो जाएगा। <laughs> है ना? है ना नाना? नाना तो मेरा नाना है। ना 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 ना, चलते रहो, चलते रहो, यहाँ से हम बढ़ते रहेंगे। वाह।
సంతు ఒక్కసారి చూడంగానే గుర్తుంచేసుకుంటారు రూటు. మార్నింగ్ బీచ్ నుండి హోటల్కి వెళ్ళేటప్పుడు దారి చూసారు కదా. ఇప్పుడు నేను మ్యాప్లో చూసి దారి చెప్పమంటే అవన్నీ ఎందుకు నాకు గుర్తున్నాయిలే అని చెప్పి పర్లేదు బాగానే కరెక్ట్గానే తీసుకెళ్ళిపోయారు. ఈ రోడ్డు అండ్ అక్కడ బీచ్ చూస్తుంటే నాకు ఎప్పుడు ఒకటే గుర్తొచ్చింది.
ఓయ్ మూవీలో సాంగ్ పెట్టి ఈ బీచ్ వ్యూని చూపిస్తారనమాట. ఇప్పుడు నేను వెళ్తుంటే అదే నాకు గుర్తుకొచ్చింది. అలా బీచ్ దగ్గరకు వెళ్తుంటే ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. మీలో ఎంతమందికి బీచెస్ అంటే ఇష్టం? ఇవాళ ప్లాన్ ఏంటంటే బీచ్ లో కొన్ని ఫొటోస్ దిగుదాము, మెమరీస్ లాగా ఉంటాయని చెప్పేసి మేమైతే ఇక్కడికి వచ్చామన్నమాట. అంతే కదా, ఏదైనా వెకేషన్స్కి వెళ్ళినప్పుడు ఫొటోస్ వీడియోస్ తీసుకుంటేనే కదా ఆ మెమరీస్ అనేవి ఫ్యూచర్లో చూసుకోవడానికి బాగుంటాయి.
लेफ्ट। ओ सही है, मस्त है भाई साहब।
బీచ్ అంతా కలకల్లాడిపోతుంది కదా, దానికి తోడు మేము వెళ్ళిన రోజు కూడా సండే. ఇంతకీ సంతు ఎక్కడున్నారు మీకు కనిపించారా? మనం స్కూటీ తోలడం వరకే, పార్కింగ్ అంతా మన వల్ల అవ్వదు. అంతేగా, ఈజీగా ఉన్న పార్ట్ మనం చేయాలి, కష్టమైన పని హస్బెండ్ కి చేయాలి. నేను వేసుకున్న ఈ ఫ్రాక్ అయితే మా మమ్మీ కుట్టారు తన ఓల్డ్ శారీతో. చాలా బాగుంది అసలు వేసుకుంటే. సో ఎట్లానో ఫొటోస్ దిగుదామని చెప్పేసి అనుకున్నాం కదా, ఇంకా అందుకనే ఇదే వేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఫొటోస్ తీయమని ఒక అబ్బాయిని అయితే అడిగాము. ఈచ్ ఫోటోకి అయితే 20 రూపీస్ తీసుకుంటారు వాళ్ళు. మా బడ్జెట్ వచ్చేసి 400 అరౌండ్. ఒక్కసారి వాళ్ళని ఫొటోస్ తీయమన్నాక వద్దన్నా సరే అలా నుంచోండి ఇలా నుంచోండి అని చెప్తానే ఉంటారు. అసలు సింగిల్ ఫొటోస్ వద్దన్నా కూడా తీశారు. వాళ్ళు తీసాక అవి చూసి మనకు నచ్చితే వద్దనలేము. అసలైన స్కామ్ అయితే ఇది కాదు. మనం ఫొటోస్ అన్ని దిగిన తర్వాత వాళ్ళు మనకి ఫొటోస్ చూపిస్తారనమాట. ఆ ఉన్న ఫొటోస్ అన్నిట్లో మనం సెలెక్ట్ చేసుకోవాలి ఏ ఫోటో కావాలి ఏ ఫోటో వద్దు అని. మళ్ళీ మనని ఎక్కువసేపు కూడా చూడనివ్వరు, వెంట వెంటనే తొందరగా చెప్పండి తొందరగా చెప్పండి అని బాగా హడావిడి చేసేస్తారనమాట. అలా అన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత అయితే 600 అయిందని చెప్పారు. మేమేమో ఇంకొన్ని ఫొటోస్ డిలీట్ చేసేయండి, రిపీటెడ్గా ఉన్నాయి కదా అంటే, లేదు ఒక్కసారే సెలెక్ట్ చేసుకోవాలి, సెకండ్ టైం సెలెక్ట్ చేసుకోవడానికి ఉండదు అని చెప్పారు. ఇంకేం చేస్తాం, తీసుకున్నాం. ఇంకా సంతు ఫోన్లోకి ఎక్కించారనమాట. సంతు ఫోన్లోకి ఎక్కించాక మేము చూసుకుంటా ఉంటే అప్పుడే మాకు అర్థమైంది మాకు స్కామ్ జరిగిందని. అందులో మేము రిజెక్ట్ చేసిన చాలా ఫొటోస్ వరకు ఆయన డిలీట్ చేయలేదన్నమాట. వాళ్ళు అలా డిలీట్ చేయరు కాబట్టి నెక్స్ట్ టైం చూపించమంటే చూపియరు.
బాగుందా? सेकंड आइसक्रीम ना हमने पहले भी खाया, बहुत ही मज़ा आ रहा है गाइस। पुराने दिन ताज़ा हो गए। फर्स्ट टाइम जब आया था तब she was my friend, now she is my wife. कितना अच्छा लगता है, ये होता है सक्सेस।
వేరే ఇవ్వండి ఓ ఇవ్వలండి, क्या बोलता है?
ఎక్కడికి వెళ్తున్నారు?
ఎక్కడికి వెళ్తారు? హ్యాండ్ వాష్ చేయండి. कर लो कर लो, हैंड वॉश कर लो। अरे कर लो। हाँ, भाग भाग भाग।
సంతు భలే క్యూట్గా తెలుగు మాట్లాడుతున్నారు కదా. స్కామ్ విషయానికి వచ్చేస్తే, ఒకవేళ మనకి స్కామ్ అయిందని తెలిసినా కూడా వెళ్ళి వాళ్ళని రిటర్న్ అడగడానికి ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఒకసారి మనకి పిక్చర్స్ తీసేసి ఇచ్చేసిన తర్వాత అసలు ఎక్కడ ఉంటారో కూడా కనిపించారు అనమాట. మీరు ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేశారా? మాకైతే ఇదే ఫర్ the first time అయ్యింది. మీరు ఎప్పుడైనా ఇక్కడికి వెళ్తే కొంచెం జాగ్రత్తగా ఉండండి.
చెప్పు చెప్పు, చెప్పండి.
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 నువ్వు చెప్పండి.
Hello guys, welcome to Mee Radha channel. अभी आपका वीडियो ब्लॉगिंग का स्टार्टिंग वाला पार्ट हो गया है ना। Thank you for my hair and for this lovely gift for my birthday. अभी तो मैं डायमंड पहनेगा, diamond, I want diamond.
So for the first time మేము మీట్ అయినప్పుడు ఏవైతే తిన్నామో ఎవ్రీ టైం వైజాగ్ వచ్చినప్పుడల్లా అవే ఐటమ్స్ తింటాం కావాలని, మెమరీస్ గుర్తొస్తాయని. అందులో ఒకటి ముంత mixture, Frankie and ice cream. సంతూని వెకేషన్కి పోదామా అన్న ప్రతిసారి తన నోట్లోండి వచ్చే పేరైతే వైజాగే. సో మా ఓల్డ్ మెమరీస్ అన్నీ ఇక్కడే ఉన్నాయి కదా, మేము ఫస్ట్ మీట్ అయింది అంతా ఇక్కడే. సో అదే అంటారనమాట, పద వెళ్దాం పాస్ట్లో లాగా మళ్ళీ ఫ్రాంకీ ఐస్ క్రీమ్ అవన్నీ తింటూ ఓల్డ్ మెమరీస్ అన్నీ మళ్ళీ రీకలెక్ట్ చేసుకుందాం అనేసి. బట్ నెక్స్ట్ టైం వెకేషన్కి అయితే నేను రానని చెప్పేసా వైజాగ్కి. ఆల్రెడీ ఇప్పటికే ఒక 4 టైమ్స్ వచ్చేసాం. సో ఇక మీదట వేరే ఇంకా ప్లాన్ చేయాలన్నమాట. హోప్ఫుల్లీ ఎప్పుడైనా మా ఓల్డ్ ఫొటోస్ వీడియోస్ అన్నీ ఒక వీడియోలా చేసి అయితే పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ అయితే ఫ్రాంకీ తినడానికి వచ్చేసాము. బట్ ఈసారి నాకైతే అంత నచ్చలేదు.
फर्स्ट में तो आया ही नहीं होगा।
చెట్టినాడు ఒకటి, తవా ఒకటి.
ఇదిగోండి, వితౌట్ బుకింగ్ మా ర్యాపిడో అబ్బాయి అయితే వచ్చేసారు. నేనైతే ఇంకా హోటల్కి వెళ్ళిపోతున్నా రెస్ట్ తీసుకోవడానికి. మీరైతే ఒక లైక్ వేసేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.